Super star Mahesh Babu మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ కాంబినేషన్లో వస్తున్న latest movie గుంటూరు కారం. ఈ ఇద్దరి కలయికలో వస్తున్న మూడో సినిమా కావడంతో గుంటూరు కారం సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇదివరకు mahesh babu హీరోగా, త్రివిక్రమ్ దర్శకుడిగా అతడు, కలేజా సినిమాలు వచ్చిన విషయానికి తెలిసిందే. అతడు బాక్సాఫీస్ వద్ద భారీ కలెక్షన్స్ సాధించిన కలేజా నిరాశపరిచింది. కానీ తర్వాత బుల్లితెరపై కలేజా సూపర్ హిట్గా నిలిచింది. ఇలాంటి సినిమానా ఫ్లాప్ చేశాం అని ప్రేక్షకులు, అభిమానులు అనుకునేలా చేసింది. దీంతో ఇప్పుడు వస్తున్న గుంటూరు కారం సినిమాపై ఫుల్ క్రేజ్ ఏర్పడింది. గుంటూరు కారం సినిమాలో ముద్దుగుమ్మలు sreeleela, మీనాక్షి చౌదరి హీరోయిన్లుగా చేస్తున్నారు. Tollywood star music director S S Thaman సంగీతం అందిస్తున్నారు. ఈ సినిమా నుంచి విడుదలైన మూడు పాటలకు మంచి రెస్పాన్స్ వచ్చింది. ఒక కుర్చీ మడతపెట్టి పాటపై విపరీతమైన ట్రోలింగ్ జరిగింది. ఇక గుంటూరు కారం సినిమా ఈ ఏడాది సంక్రాంతి పండుగ కారణంగా జనవరి పన్నెండున ప్రేక్షకుల ముందుకు రానున్నట్లు ఇప్పటికే మేకర్స్ అధికారికంగా ప్రకటించిన విషయానికి తెలిసిందే. ఈ నేపథ్యంలో గుంటూరు కారం ప్రమోషన్స్ జోరుగా చేసే సమయం ఇది. అందులో భాగంగానే జనవరి ఆరున గుంటూరు కారం ప్రీ రిలీజ్ ఈవెంట్ను చాలా గ్రాండ్గా ప్లాన్ చేశారు నిర్మాతలు. దాంతో mahesh babu అభిమానులు సైతం తెగ సంబరపడిపోయారు. కానీ ఇప్పుడు మాత్రం mahesh babu అభిమానులకు పెద్ద షాక్ తగిలింది. గుంటూరు కారం ప్రీ రిలీజ్ ఈవెంట్ను వాయిదా వేస్తున్నట్లు సమాచారం అందింది. జనవరి ఆరున హైదరాబాద్లోని యూసఫ్ గూడా పోలీస్ లైన్స్లో గుంటూరు కారం ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహిద్దామనుకున్న నిర్మాతలకు పోలీసులు షాక్ ఇచ్చారు. బందోబస్తు కల్పించడం సాధ్యం కాదని పోలీసులు గుంటూరు కారం ప్రీ రిలీజ్ ఈవెంట్కు అనుమతి నిరాకరించారు. దాంతో ఈవెంట్ వాయిదా వేస్తున్నట్లు శుక్రవారం ఓ ప్రకటనలో మూవీ యూనిట్ తెలిపింది. గుంటూరు కారం ప్రీ రిలీజ్ ఈవెంట్కు కొత్త తేదీని సాధ్యమైనంత త్వరగా ప్రకటిస్తాం, మమ్మల్ని క్షమించండి అని మేకర్స్ ఆ ప్రకటనలో రాసుకొచ్చారు. దీంతో గుంటూరు కారం ప్రీ రిలీజ్ ఈవెంట్పై ఎన్నో ఆశలు పెట్టుకున్న mahesh babu అభిమానులకు నిరాశ ఎదురైంది. అయితే యూసఫ్ గూడాలో పోలీసులు అనుమతి నిరాకరించడంతో మరోచోట ఈవెంట్ నిర్వహిస్తారని సోషల్ మీడియాలో చర్చలు మొదలు అయ్యాయి. అయితే యూసఫ్ గూడా పోలీస్ గ్రౌండ్లో గుంటూరు కారం ప్రీ రిలీజ్ ఈవెంట్కు ముందుగా అనుమతి ఇచ్చిన పోలీసులు అకస్మాత్తుగా దీనిపై యూటర్న్ తీసుకున్నట్లు తెలుస్తోంది. ఇటీవల జరిగిన Bigg Boss seven Telugu grand finale రోజు జరిగిన ఘటనే కారణం అని టాక్ వినిపిస్తోంది. బిగ్ బాస్ సెవెన్ తెలుగు విజేతగా పల్లవి ప్రశాంత్ బయటకు వచ్చాక జరిగిన సంఘటనలు తెలిసిందే. ఇదిలా ఉంటే Guntur Kaaram movie story leak అయినట్లు ఇదివరకు ప్రచారం జరిగింది. ఈ మూవీ పొలిటికల్ బ్యాక్ డ్రాప్లో ఉంటుందని టాక్.